అన్న మా పేర్లు ఎత్తిన వెంటనే మా సాయన్ననే ఆ ఎమ్మెల్యే పేరు పోతుంది. ఎవరు పేరు కొట్టారే, ఎవరు పేరు పోగొట్టుకున్నారు, ఎవరు లేదు, ఎవరు కతో ఊర్లో వచ్చి ఎంక్వైరీ చేయండి. ఊర్లో వచ్చి ఎంక్వైరీ చేసుకోండి, ప్రశాంతంగా చేసుకోండి, మాట్లాడండి. ఒకరి అనవసరంగా కబ్జా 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 ఏం కబ్జా చేసినామప్ప? లే మా మా నాన్న కబ్జా చేస్తలే. వాడు గోవిందరెడ్డి, విష్ణప్ప గారు, వాడు రామేశ్వర రెడ్డి గారు, వాళ్ళు ఒకే ఫ్యామిలీనే ఉంది, ఒకే ఫ్యామిలీ. ఏం ఇప్పుడే చూపిస్తాను కబ్జా చేసింది కూడా.
పంచాయతీ భూమికి కొట్టేసినాడు ఆయన.
పంచాయతీకి పన్నెండు అన్న రామేశ్వర రెడ్డి అనే వ్యక్తి ఊర్లో ఇదే పని అన్న, కబ్జా కబ్జా కబ్జా. పక్కన పాపనోళ్ళది ఉందన్న, బాపనోళ్ళది, పక్కన బాపనోళ్ళది, ఎస్సీ వాళ్ళది, ఊర్లో మొత్తం ఇదేనా. సి బెలగల్లు పోయి వాడు బెలగల్లో పోయి కర్ణాటకలో ఆడొక పన్నెండు ఎకరాలన్న. మొత్తం ఈడ ఈడ నాగలాపురం పోయి కర్ణాటక నాగలాపురం పోయి ఆరు మా స్థలం మీద డెబ్బై మూడు సెంట్లు. వాడు ఎవడో పోయి వాడు ఎవడో పోయి పనికి మానోడు, నేను పా మా సాయన్న పేరు మా సాయన్న పేరు గబ్బలు చెప్తున్నాడు. మేము ఉండేది మా తాతల నుంచి ఆస్తి, ఇది వంద సంవత్సరాల నుంచి ఉంది. ఈ రోజు కాదు, రేపు కాదు, ఎల్లుండి కాదు, వంద సంవత్సరాల నుంచి ఉంది ఇది ప్లేసు. మా కుటుంబాలు మొత్తానికి గొర్రెలు కానీ, వామదొడ్లు కానీ, కోళ్ళు కానీ, కుక్కలు కానీ, అమ్మ ఫ్యామిలీ రెండు ఏడు మంది ఫ్యామిలీ డే ఉన్నాము మొత్తానికి. వాడు పోయి ఏదో మా రిజిస్ట్రేషన్లు ఉంది, మా పేపర్లు ఉన్నాయి, మా వంశం వచ్చింది, అది కాదు. నీకేమో వచ్చిందే? నీకెవరు అమ్మినారు ఫస్ట్? లక్ష్మీకాంత్ రెడ్డి ఎవరు? లక్ష్మీకాంత్ రెడ్డికి ఎవరు ఇచ్చినారు? మా తాతోళ్ళు ఇచ్చినారా? మా నాన్నోళ్ళు ఇచ్చారా? మా అమ్మోళ్ళు ఇచ్చారా? మా అన్నోళ్ళు ఇచ్చినారా? మా వదినోళ్ళు ఇచ్చినారా? మా తాతోళ్ళు ఇచ్చినారా?
పాత ఇరవై ఆరు వచ్చేసి
పాత విఆర్ వచ్చేసి డాక్యుమెంట్ లక్ష్మీకాంత్ రెడ్డికి ఎట్లా వచ్చిందంటే పాత విఆర్ పాత విఆర్ వచ్చేసి ఎవరి పేరు?
సిద్ధనవాడ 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 పేరు
సిద్ధుని కూడా. అతన్ని బంధుత్వం ఇద్దరు లక్ష్మీకాంత్ రెడ్డి అతని మొత్తానికి ఏదో చేసుకున్నారు మధ్యలో చేసుకొని వీడు మధ్యలో వచ్చినాడు. ఇప్పుడు ఎవడు? వీడు రామేశ్వర రెడ్డి అన్నవాడు లక్ష్మీకాంత్ రెడ్డికి అమ్మినాడు. లక్ష్మీకాంత్ రెడ్డి నుంచే రామేశ్వర రెడ్డి కొన్నాడంట. యాడు కొన్నాడు? ఏం కొన్నాడు? ఎవరు ఆస్తిది? ఎవరు ఆస్తిది?
ప్రూఫ్లు లేకుండా కొంటాడు.
ప్రూఫ్ లేకున్నట్లు కొంటాడా?
అంటే చూసా.
అంటే వాడు మొత్తానికి పన్నెండు అన్న రామేశ్వర రెడ్డి అనే వ్యక్తి ఊర్లో ఇదే పని అన్న, కబ్జా కబ్జా కబ్జా. పక్కన పాపనోళ్ళది ఉందన్న, బాపనోళ్ళది, పక్కన బాపనోళ్ళది, ఎస్సీ వాళ్ళది, ఊర్లో మొత్తం ఇదేనా. సి బెలగల్లు పోయి వాడు బెలగల్లో పోయి కర్ణాటకలో ఆడొక పన్నెండు ఎకరాలన్న. మొత్తం ఈడ ఈడ నాగలాపురం పోయి కర్ణాటక నాగలాపురం పోయి ఆరు డబ్బులు కూడా వీలేదన్న వాళ్ళు. ఇట్లా పనులు చేసుకుంటున్నారు అన్న మొత్తానికి. మొత్తానికి మా మొత్తానికి ఒక్క ఫ్యామిలీనా వాడు గోవిందరెడ్డి, గోవిందరెడ్డి కొడుకు రామేశ్వర రెడ్డి, వీళ్ళొక్క ఫ్యామిలీనా, వీళ్ళొక్క ఫ్యామిలీ. ఊరాగి ఊర్లో వీనాళ్ళు చేసే లుచ్చ పనులకి వీనాళ్ళు లుచ్చ పనులు చేస్తున్నాను ఊర్లో.
మనం భయపడే శక్తి లేదు. మా అంటే మా ముత్తాతల ఆస్తులు మేము అన్ని కలిబడి ఉన్నాము. ఇంకొక విషయం ఏమంటే ఆడ ఎవరు వచ్చినారు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మా మా పెద్దల ఆస్తులు పోయి మేము చేసుకున్నాము. ఏదైనా వచ్చి మేము పాతినాం కదా బా, రెండు మూడు సంవత్సరాల నుంచి గుడిసెన్లు ఓ నలభై సంవత్సరాల నుంచి గుడిసెన్లు ఉండేవి, పాత ఉండే, కొత్త ఉండే, అన్నీ ఉండేవి కదా.
మనం గొరస తోలినప్పుడు రావాలి కదా, మాది ఉండదు మీరు ఎట్లా.
రావాలి కదా, కావాలా కదా. ఇది ఏమంటే ఇదొక నాటకం అన్న. నాటకం అంటే ఎట్లా నాటకం అంటే రామేశ్వర రెడ్డి గారు ఇదే పని అన్న. వానికి వివాహం కూడా లేదన్న, నలభై సంవత్సరాలు అయింది పెళ్ళి, పెళ్ళి వానికి పెళ్ళి ఏడు వచ్చి నలభై సంవత్సరాలు కూడా అయింది ఏజ్, వానికి పెళ్ళి కూడా లేదన్న వానికి. వాడు ఇట్లా పనులే చేసుకునేది మొత్తానికి ఇదే పనులే, కబ్జా కబ్జా. ఇంకొక విషయం అన్నా, గ్రామ పంచాయతీ వెనుక మా నాన్నదే, మా నా సొంత నాన్నదే కబ్జా చేసినా. ఆ రోజు పోయి సాయన్న దగ్గర పోయి కూర్చున్నాం, కానీ సాయన్న కూడా రే మీరు మీరు చేసుకుంటారా అని చెప్పినాడు. సాయన్న పేరు ఎందుకు ఇది మా మాటెత్తే సాయన్న పేరు, సాయన్న పేరు, సాయన్న పేరు. ఆ వాడు పార్టీకాలు కూడా లేదన్న వాడు ఒక వాడు చూసి ఒక ఓటు కూడా లేదు వాంది, వాంది ఒక ఓటు కూడా లేదన్న ఇక్కడ. వాంది తప్ప వాడు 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 రాను. ఈరోజు ఏదో పోయి ఫోటోలు దిగి పోయి ఆడాడి పోయి ఫోటోలు దిగేది కాదు. కష్టపడి పార్టీలో ఉన్నా నేను కూడా, స్వచ్ఛ నేను సిద్ధంగా ఉన్నాను పార్టీలో, ఎవరు భయం పడలేదు నేను కూడా పార్టీలో నేను కూడా ఉన్నా. నేను ఎంత ఉందో నాకు కూడా తెలుసు. మా మామ ఎంపీపీ, మా మామ మేము గెలిపించుకున్నాం ఇలా. అంత ఆశమాస కబ్జాలకైతే మేము పోమన్నా, దయచేసి చెప్తున్నాను, కబ్జాలకైతే మేము పోలేము. మా స్థలాలు మేము ఉన్నాము, మా తాతల ఆస్తి మా నాన్న ఆస్తి మేము ఉన్నాము ఇక్కడ, పారపరంగా వస్తున్నాయి కాబట్టి మేము ఉన్నామన్న.
మా తాతలు పారంపర్యంగా వస్తున్నాయి.
ఇక్కడ ఉగున సాయన్న పేరు చెప్పి వాడు పోయి ఇది కాదన్నా, అసలుకి మేము ఎక్కడ పోలేమన్నా. మా స్థలంలో మేమున్నాం, మా రిజిస్ట్రేషన్ మేము చేసుకొస్తున్నాము.
మాకు అధికారం ఉందని చెప్పుకున్నాం మేము.
అమ్మ అధికారం మా వంశపరంగా వచ్చింది కాబట్టి మేము ఉన్నాము, మేము చేసుకున్నాము, వచ్చినాము. మాకు న్యాయం చేయండి అన్న మీరు దయచేసి. వాడు ఒక్క విషయం అన్న మీకు చెప్పేది అంటే మరీ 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 చెప్పేదేమంటే, మాకు ఇది ఉండేది ప్లేసు వంశపరంగే, వంశపరంగే ఈ ప్లేస్ ఉండేది.
వాడు ఎక్కడ ఎక్కడి వరకైనా పోవచ్చు.
ఎక్కడికైనా పోనీ తప్పులేదు, కానీ వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు మధ్యలో వాడదండి. ఏదున్నా డైరెక్టరా అడుగు.
వంద వంద మీటర్లు లేదు ఆయనది ఇల్లు, వంద మీటర్లు లేదు ఆయనది ఇల్లు. పోవచ్చు కదా, మాది ఉంటుంది స్థలము, మీరు ఎట్లా పట్టాలు చేస్తారు, ఎట్లుంటారని.
ఒక్క విషయం అన్న, మొత్తానికి కబ్జా చేస్తాడన్న ఊరాన్ని మొత్తానికి కబ్జా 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 కబ్జా. మా మా అన్న మా పేర్లు ఎత్తిన వెంటనే మా సాయన్న ఆ ఎమ్మెల్యే పేరు పోతుంది. ఎవరు పేరు కొట్టారే, ఎవరు పేరు పోగొట్టుకున్నారు, ఎవరు లేదు, ఎవరు కతో. ఊర్లో వచ్చి ఎంక్వైరీ చేయండి, ఊర్లో వచ్చి ఎంక్వైరీ చేసుకోండి, ప్రశాంతంగా చేసుకోండి, మాట్లాడండి. ఒకరి అనవసరంగా కబ్జా కబ్జా కబ్జా. ఏం కబ్జా చేసినామప్ప? లే మా మా నాన్న కబ్జా చేస్తలే వాడు గోవిందరెడ్డి, విష్ణప్ప గారు, వాడు రామేశ్వర రెడ్డి గారు, వాళ్ళు ఒకే ఫ్యామిలీనే ఉంది, ఒకే ఫ్యామిలీ. ఏం ఇప్పుడే చూపిస్తాను కబ్జా చేసింది కూడా.
పంచాయతీ కొట్టేసినాడు ఆయన.
పంచాయతీ పంచాయతీ ఆఫీస్ కోర్టు మేసాడన్న, పంచాయతీ ఆఫీస్ కూడా కోర్టు మేసినాడు. పంచాయతీ ఖాళీ ప్లేస్ ఉంటదే, అది కూడా కబ్జా. పంచాయతీ ఖాళీ ప్లేస్ ఉంటది, అది కూడా కబ్జా, అది కూడా కబ్జా. ఏమన్నా ఇది లోకము? ఆ? వాడు పంచాయతీ ఆఫీస్ పక్కనే వేసాడు చిన్నదే.
అంటే ఇంతగా కాబట్టి ఎవరు వెనక ఎవరు ఉన్నారని